అక్రమ కూల్చివేత కారణంగా రోడ్డున పడి సిరిశెట్టి మల్లేష్ లలిత కుటుంబానికి న్యాయం చేయాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోపు ఐలయ్య యాదవ్ డిమాండ్ చేశారు. గోదావరిఖని చౌరస్తాలో అన్ని పర్మిషన్లతో కట్టుకున్న తమ షాపును అక్రమంగా కూల్చిరంటూ సిరిశెట్టి మల్లేష్ లలిత కుటుంబం చేపట్టిన సత్యాగ్రహ దీక్ష బుధవారం 11వ రోజులు చేరుకోగా, దీక్ష శిబిరంలో వారికి బాసటగా అఖిలపక్ష నాయకులు కూర్చున్నారు. ఈ సందర్భంగా గోపు ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ, రామగుండంలో కూల్చివేతల కారణంగా చాలా మంది రోడ్డున పడ్డారని, ఈ ప్రాంత పెద్దగా వారిని ఆదుకోవాల్సిన ఎమ్మెల్యే ఏమీ పట్టనట్లుగా ఉంటున్నారని అన్నారు. 11 రోజులుగా న్యాయం కోసం నడి చౌరస్తాలోని కూలిన తమ షాపు ముందు కూర్చొని దీక్ష చేస్తుండే ఒక అధికారి గాని, ఈ ప్రాంత పెద్దగా ఎమ్మెల్యే గాని, అధికారి పార్టీ నాయకులు గాని సమస్య ఏమిటని అడిగిన పాపాన పోలేదని ఆరోపించారు. సిరిశెట్టి మల్లేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు అఖిలపక్ష కమిటీ వారికి అండగా ఉంటుందని తెలిపారు.
సిరిశెట్టి లతా జయసుధ మల్లేష్ గారి పేద కుటుంబం భవనాన్ని కూలిస్తే 11 రోజుల నుంచి దీక్ష పట్టారు. ఆ దీక్షకు ఇక్కడున్న అన్ని వర్గాల ప్రజలు అందరూ, రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు అందరూ మద్దతు తెలిపారు. మరి అందరూ మద్దతు తెలిపితే ఈ భవనాన్ని ఎవరు కూలగొట్టారు, ఎందుకు కూలగొట్టారు, దీనికి పరిష్కారం లేదా? దీనికి సంబంధిత అధికారులు లేరా? మున్సిపల్ మరి కమిషనర్ లేరా? ఇన్ఛార్జ్ కలెక్టర్ లేరా? 11 రోజులైతే ఒక పేదవాని గోస కనపడతలేదా? కనీసం వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ యొక్క దీక్షను మరి స్థానిక శాసనసభ్యులకు తెలుపలేదా? శాసనసభ్యులు బాధ్యతలు కదా. ప్రజలు ఎందుకు గెలిపిస్తారు ఒక ప్రజానాయకుడిని? పేదవాడే మాకు కష్టం వచ్చినప్పుడు సహాయపడతాడని ఒక ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటారు. అటువంటి ప్రజాప్రతినిధి ఈరోజు స్థానిక శాసనసభ్యులైన మక్తం శ్రీనివాస్ గారు మరి వచ్చి వీళ్ళను పరిష్కరించే బాధ్యత, గురుతర బాధ్యత శాసనసభ్యుల మీద ఉంటుంది. కన్సల్ట్ అధికారులను పిలిపించాలి. కాబట్టి వీళ్ళకి ఏంటి, వీళ్ళ ఇబ్బంది ఏంటి, వీళ్ళు ఏమి నష్టపోయారు, వీళ్ళకి నష్టపరిహారం కల్పించాలని స్థానిక ఏదైతే కమిషనర్ను పిలిపించి మందలించాలి. ఎవరు ఈ తప్పుదం చేశారు, వాళ్ళకు పట్టా ఉండి కూడా ఈ యొక్క భవనాన్ని ఎందుకు కూల్చారు, ఆ నష్టపరిహారాన్ని తక్షణమే చెల్లించాలని మరి శాసనసభ్యులు బాధ్యతగా వాళ్లకు అధికారులకు, సంబంధిత అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. అటువంటిది పోయి ఎవరు దిక్కు దీము లేదా? ఈ రామగుండం గోదావరిఖని పట్టణంలో ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరా?
ప్రజలందరూ దేని గురించి ఒక ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటారు? ఇటువంటి కష్టం వచ్చినప్పుడే ఆదుకోవడానికి ప్రజాప్రతినిధి గెలిపిస్తారు, ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటారు. మరి ఆ ప్రజాప్రతినిధి సంబంధిత అధికారులు అన్యాయం చేసినప్పుడు వాళ్ళను మందలిస్తారు, వాళ్ళను నిలదీస్తారు.
ఈ దీక్షలో అఖిలపక్ష కమిటీ నాయకులు మాజీ ఎమ్మెల్యే కొరుకంటి చందర్, పర్లపల్లి రవీష్, మారుతి, కవిత, సరోజిని తదితరులు పాల్గొన్నారు.